కలుపు కూడా పుడుతుంది, చిన్న చిన్న మొక్క 2 ఆకులు 3 ఆకులు దశలోనే ఉంటది. అయితే అప్పుడు కలుపు మందు కూడా తక్కువ వస్తది, తక్కువ డోస్ తోటి నివారించుకోవచ్చు. అయితే 15 రోజుల లోపు మందుని కొట్టినట్టయితే ఒక 2 ఎకరాలు కొట్టే మందుని ఎకరానికే కొట్టొచ్చు. కొడితే ఆ చిన్నది 2 ఆకులు 3 ఆకుల దశ ఉన్నది చచ్చిపోతుంది. చచ్చిపోయినాక దాన్ని నీళ్లు మాత్రం కంటిన్యూగా రోజు నాలుగు మూలలు ఉండేటట్టు పొద్దు మాపు చూసుకొని నీళ్లు మెయింటైన్ చేసుకుంటే మాత్రం కలుపు రాదు. నీళ్లు మాత్రం ఎక్కడెక్కడ పోతే కలుపు వల్ల విపరీతంగా వస్తుంది, వచ్చి ఏ మందు కొట్టినా కానీ పనిచేయదు. ఎందుకంటే నీళ్లు మిర్ల మీద మిర్లు అయ్యి ఉంచితే మాత్రం కలుపు మందు పనిచేయదు. నీళ్లు మాత్రం తప్పకుండా 4 మూలలు సరి చేసుకున్నట్టయితేనే ఈ డ్రమ్ సీడ్ సెట్ అవుతుంది. ఇంకోటి కలుపు రాకుండా ఉంటది.
సీడుకి నాటు వేసే పద్ధతికి వరి సాగుకి ఏంటి తేడాలు అసలు ఏముంటాయి అసలు?
డ్రమ్ సీడ్ అంటే డ్రమ్ సీడ్ కి నాటేసే పద్ధతి కంటే నాటు వేసే కూళ్ళు తగ్గుతాయి మనకు. 5,000 నుంచి 6,000 దాకా మొత్తం ఖర్చు. నారు పని చేసినది అయితేంది మొత్తం ఆ నాటుకు వాళ్ళ ఆడవాళ్ళకి అన్నిటి కలిపి 6,000 అవుతుంది. 6,000 మిగులుతాయి.
వెదజల్లే పద్ధతికి
వెదజల్లే పద్ధతి కూడా సేమ్.
సేమ్.
అంటే అది వెదజల్లే పద్ధతి అంటే పక్కన చల్లిన అది కూడా కొంత ఒక 2 ఎకరాలు చల్లిన చిక్కగా ఉండి కొంచెం పడే ఆస్కారం ఉంటది. ఇదైతేనేమో గంటలు గంటలు ఉండి ఇగో ఇట్లా కుదురు కుదురు నాటు పెట్టిన పొలం లాగా కుదురు కుదురు ఉండి కర్ర గట్టిగా ఉంటుంది, ఇట్లా ఉంచినా గానీ వంగదు. కాకుంటే ఏంటంటే ఇంకా పొలం ఈని గింజ గట్టి పోసుకున్నాక అప్పుడప్పుడు నీళ్లు బంద్ చేసి పెడుతుంటే నేల గట్టిగా అవుతుంది, పడదు. ఒక ఎక్కడ ఎంత వాన వచ్చినా గాలి వచ్చినా పడదు. అట్లనే నీళ్లు కూడా అన్నట్టు ఉంచుకొని ఆపుదల మీద లేకుంటే మాత్రం ఈనాక గింజ పాలు పోసుకునే దశలో కొంచెం ఆపుదల మీద పారిస్తే ఇంకా అసలు ఏ వర్షం వచ్చినా పడదు, గాలి వచ్చినా పడదు.
దిగుబడిలో ఏమన్నా తేడా ఉంటుందా?
దిగుబడిని అయితే నాకు నాటేసే పద్ధతి కంటే దీంట్లో ఎక్కువ ఉంది, ఎక్కువ అనిపిస్తుంది, ఎక్కువ అనిపించేది ఎక్కువ వస్తుంది.
సుమారుగా దాంట్లో అయితే ఎన్ని బస్తాలు తీసుకోవచ్చు, దీంట్లో అయితే ఎన్ని బస్తాలు తీసుకోవచ్చు?
దాంట్లో అయితే ఈ పొలంలో నేను ఇప్పటి వరకు 30 నుంచి 35 బస్తాలకు ఎక్కువ ఎప్పుడు రాలే. ఇప్పుడు ఎప్పుడు ప్రతి ఆనకాలం యాసంగి ఎప్పుడైనా 30-35 బస్తాలకు ఎక్కువ రాలే. ఫస్ట్ టైం ఇది. ఈసారి ఎకరానికి 6 డబ్బాల దాకా అవుతున్నాయి. అంటే సుమారు 30, 35, 36 క్వింటాలు, సరే 35 క్వింటాలు వేసుకున్న 35 క్వింటాల దాకా అవుతున్నాయి.
ఈ 15 ఎకరాలు ఒకటే రకం పెట్టారా?
ఒకటే రకం, ఒకటే రకం దొడ్డు రకం పెట్టిన 1537 అని. అది WGL 1537 mini kit ఇది. అంటే కొంతమంది తెలిసిన రైతులకు ఈ పరిశోధన స్థానం వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 5 కేజీలు 5 కేజీలు ఇచ్చి వాళ్ళు మన మీద కూడా అంటే వాళ్ళు పరిశోధన చేస్తూ మనకిస్తే అవి మంచి మన దగ్గర మంచిగా పడినట్లయితే రైతు బాగుందంటే రిలీజ్ చేస్తారు వాళ్ళు. అయితే ఇంకా ఇది ఈ సీడ్ ఇంకా రిలీజ్ కాలే. 3 సంవత్సరాల నుంచి నాకు ఇస్తారు, 3 సంవత్సరాల నుంచి పెడుతున్నా, చాలా బాగుంది.
సుమారుగా ఒక ఎకరం ఎన్ని డబ్బాలు వస్తుంది?
6 డబ్బాలు వస్తుంది.
6 డబ్బాలు అంటే 30 నుండి 35, 36 వస్తున్నాయా?
36.
36. మీకు అంటే గిట్టుబాటు అవుతుందా?
చాలా గిట్టుబాటు అవుతుంది.
ఎక్కడ అమ్ముకుంటున్నారు మళ్ళీ?
ఐకేపీ.
ఐకేపీ సెంటర్ లో మీ ఊర్లోనే ఏర్పాటు చేసిన ఐకేపీ సెంటర్ లో అమ్ముకుంటున్నారు.
వడ్లు కూడా 1010 రకం కంటే ఫైన్ మంచిగా నీట్గా ఉన్నాయి, బాగా చాలా బాగున్నాయి. మిల్లర్స్ కూడా నేను 3 సంవత్సరాల నుంచి అమ్ముతున్నా, ఇంతవరకు ఎప్పుడు తాలు అవి ఉన్నాయని కూడా ఏమనలేదు, మంచిగా ఉన్నాయి.
అయితే నాటు పెట్టడం ఏమో కొద్దిగా దూరం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి పిలక ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు డ్రమ్ సీడ్ ద్వారా లాక్కున్నారు కాబట్టి దగ్గర దగ్గర పడతాయి కాబట్టి పిలకలు ఏమైనా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందా, తగ్గుతాయా?
పిలకలు నాటు పెడితే 20-30 కర్రలు ఉన్నాయి. ఇది కూడా నాటు 15-20 కర్రలు ఉన్నాయి. కాకుంటే నాటు పెడితే ఫీట్ ఫీట్ ఎడమే వేస్తారు ఇప్పుడు నాడోళ్ళు.
అవును అవును.
ఫీట్ ఫీట్ ఎడమే నలుగురే ఎకరం వేస్తారు. ఇదేమైతుందంటే 15-20 కర్రలు ఉంటే ఇది 8 ఇంచులకు సాలు సాలు మధ్యన 8 ఇంచులే వస్తుంది.
అవును.
కాబట్టి దీంట్లోనే కర్రలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే గింజలు కూడా నేను కొంచెం ఎక్కువ వేసుకుంటా, ఎందుకంటే ఇగో ఇవన్నీ యూనిఫామ్ ఉన్నాయి చూడండి.
అవును.
గింజలు ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిలక రాకున్నా కానీ తల్లి కర్రలు ఇగో ఎన్నులు వస్తాయి, పిలకనేమో తక్కువ వస్తుంది. ఇగో పిలక కింద ఇది చూడండి, ఇంకో ఇది పిలక కర్ర, ఇది ఎన్ను తక్కువ వస్తుంది, తల్లి కర్ర ఎక్కువ వస్తుంది. కాబట్టి గింజలు ఎక్కువ వేసుకోవడం వల్ల తల్లి కర్రలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎన్నులు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఎన్నులు లావు ఉండి మంచిగా ఉంటది కాబట్టి దిగుబడి ఎక్కువ వస్తుంది,
ఇట్లా గొలుసు కూడా పెద్దగా వచ్చి ఎక్కువ గింజలు ఉండే అవకాశం.
అవకాశం ఉంటది. ఇంకోటి ఏంటంటే కొంతమంది 6 కేజీలు 8 కేజీలు వేసుకోవాలని చాలా మంది అంటారు. అట్లా వేసుకుంటే దిగుబడి చాలా తక్కువ వస్తుంది. గింజలు ఎక్కువ వేసుకోవడం వల్లనే దిగుబడి తక్కువ వస్తుంది, పెట్టుబడి కూడా తక్కువ వస్తుంది. నేను బస్సున్నర అడుగు పిండి వేసిన దీనికి ఒక అర బస్తా అడుగు పిండి కూడా తగ్గించుకున్నాను నేను.
అవును, అంటే మనం నార్మల్ గా అయితే 2 బస్తాలు వేసుకుంటారు.
ఎందుకంటే 2 బస్తాలు వేస్తాం, అడుగు పిండి కూడా తగ్గించుకున్నాం. యూరియా కూడా బస్తాన్నర వేసిన ఎకరానికి అర బస్తా.
ఏదైనా అర బస్తా అర బస్తా తక్కువ వేశారు.
ఎందుకంటే చేను ఎక్కువ ఉన్నది కాబట్టి సరిపోతుంది అది.
మళ్ళీ ఇంకా నెర ఎక్కువ వేసినా ఇంకా హైట్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటది.
పిలక హైట్ ఎక్కువ హైట్ ఎక్కువ పిలక రాకున్నా అదే గింజలతో అదే మొక్కలతో సరిపోతుంది.
ఎన్నిసార్లు పెస్టిసైడ్ చేశారు?
2 సార్లు చేసిన, అదే రోగం ఏం రాలేదు దీనికి అసలు. ఇంకో.